హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ మీ విషయంలో వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అనేది చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. సో టుడే మీ కరెంట్ ఎనర్జీ and me పర్సన్ current energy and ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. నెక్స్ట్ యాక్షన్ ఆల్సో రీయూనియన్ అన్నీ కూడా చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers, secret lover, secret love, crush. So అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ పెట్టిస్తున్నా, మాట్లాడకుండా ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. చూస్తున్న వాళ్ళల్లో కాలేజ్ నుంచి తెలిసిన వాళ్ళు కానీ, లేదా ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ అంటే మ్యారీడ్ వాళ్ళు కానీ, రిలేటివ్స్ కూడా అయి ఉండాలి, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండాలి. సో మీ పర్సన్కి మీరు మీకు మధ్య మూడో వ్యక్తుల మధ్యలో ఉంచి వాళ్ళ చేత మాట్లాడించుకోవడం లాంటివి కూడా జరుగుతూ ఉండాలి. అంటే మీ పర్సన్ని మీరు అప్రోచ్ అవ్వడానికి వేరే వ్యక్తుల సహాయం తీసుకోవడం, లేదా మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ చేయడానికి వేరే వ్యక్తుల హెల్ప్ తీసుకోవడం, ఆ విధంగా కూడా ఉండి ఉండొచ్చు. మీ రిలేషన్ని మీ పర్సన్ ఇంకా గ్రోత్ తీసుకురావాలి, ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలన్న థాట్ అయితే వాళ్ళకి ఇంకా ఉంది. ఆలోచిస్తూ ఉండిపోతున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. సో ఇంకా థింకింగ్లో ఉన్నారు. యాక్షన్ కూడా ఉందో లేదో చూద్దాం. బట్ థింకింగ్లో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, స్పై చేస్తూ ఉన్నారు. లేదా వాళ్ళు మీ మెసేజ్కి రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా, వాళ్ళు మీ కాల్స్ అటెండ్ చేసినా చేయకపోయినా, మీరు ఎన్నిసార్లు మెసేజ్ చేశారని చూస్తూ ఉంటారనమాట. మీ డీపీలు, మీ స్టేటస్లు, లేదా మీరు ఎన్నిసార్లు చేశారని బ్లాక్ లిస్ట్ను చెక్ చేసుకోవడము, మీకు రెస్పాన్స్ ఇవ్వకపోయినా వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటున్నారనమాట. వీళ్ళు ఆన్లైన్లో వీళ్ళు మీరు ఉండడము, వాళ్ళ గురించి వాళ్ళ మెసేజ్ అన్ని మీరు మెసేజ్లు పెట్టడము, కాల్ చేయడం అవన్నీ వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ప్రాపర్ యాక్షన్ అనేది లేకపోయినా, ఒకవేళ యాక్షన్ ఉంటే నిదానంగా ఉంటుంది, లేదా ఒక యాక్షన్ లేకపోతే సైలెంట్గా మిమ్మల్ని అబ్జర్వ్ అనేది చేస్తున్నారు. విడిగా బయట కనిపించినప్పుడు కానీ, లేదా ఆన్లైన్లో కానీ మిమ్మల్ని అబ్జర్వేషన్ అయితే పెట్టారు, అబ్జర్వ్ అయితే చేస్తున్నారు. మీ విషయంలో కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉన్నారు. అండ్ ఇంకోటి, మీ మీద చాలా ప్యాషన్గా ఉన్నారు, ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. మీకేంటి తక్కువ అని అంటే మీకు అన్నీ ఎక్కువే అని అనుకుంటున్నారు. అంటే ఏంటి, స్కిల్ కానీ, జాబ్ కానీ, మనీ పర్పస్లో కానీ, అందంలో కానీ, దేంట్లో అయినా స్కిల్ కానీ మీరు చాలా అట్రాక్టింగ్ అని అనుకుంటున్నారు. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళు కొంతమందికి పెట్ కూడా ఏదైనా యానిమల్ని పెంచుకునే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, మీ పర్సన్ కానీ మీరు కానీ, అది కొంతమందికి. అండ్ చాలా ప్యాషన్గా మీ మీద చాలా ప్యాషన్గా చూస్తున్నారు అనమాట.
మీకు గుడ్ స్కిల్ ఉంది, మీకేంటి తక్కువ అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళు బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. మీ రిలేషన్ని వదిలేయాలనుకోవట్లేదు. ఏదో ఒక రకంగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు కదా, ఎందుకు వదిలేయాలి, బ్యాలెన్స్ చేసుకుంటే సరిపోద్ది కదా అంటే వదిలేయాలనుకున్న ఆలోచన వాళ్ళకే వచ్చింది. అంటే ఏదో సపరేషన్లో దూరంగా ఉన్నారు, బట్ ఇలా దూరంగా ఉండడం ఎందుకు, కంటిన్యూ చేయొచ్చు కదా అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువగా సైలెంట్గా ఉండే పర్సన్ అనమాట. సో సైలెంట్గా ఉంటారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ఏజ్, మీ పర్సన్ ఏజ్ కానీ మీ ఏజ్ కానీ కొంతమందికి 35 above, 40 above, 50 above వాళ్ళు కూడా చూస్తున్నారు. సో ఇక్కడ యంగ్ వాళ్ళు కూడా ఉన్నారు, 20 above, 30 above and 30 above, 40 above, 50 above వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా, యంగ్ అండ్ కొంచెం 40, 50 ఎబో వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే సీరియస్గా ఉంటారు. లవ్లో సీరియస్నెస్ ఉంది, కానీ సీరియస్నెస్ ఉంది ఎలా సీరియస్నెస్ అంటే మీ రిలేషన్ని మాత్రం సీరియస్నెస్గా ఉంటారు మీతో, బట్ వాళ్ళు ఆలోచించే విధానంలో మాత్రం మెచ్యూరిటీ అనేది అస్సలు ఉండదు. ఇక్కడ వెరీ కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అలాగే చాలా ఇంకా మ్యారేజ్ కూడా కాని వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ అసలు మ్యారేజ్ కాని వాళ్ళు ఉన్నారు. హై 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 ఏజ్ వాళ్ళు కూడా అందరూ చూస్తుంటారు కాబట్టి అన్ని రకాల వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. మీ పర్సన్ ఏజ్లో మీకంటే చిన్న కూడా అయ్యి ఉండొచ్చు. కొంతమందికి ఏజ్లో పెద్ద ఉంటారు, కానీ కొంతమంది చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ కూడా అయి ఉంటారు. ఇక్కడ మీ పర్సన్ సైలెంట్గా ఉంటారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు. మీరు ఎన్ని మెసేజ్లు పెట్టినా వాళ్ళు ఒకటే రిప్లై ఇస్తారు, లేదా అసలు ఇవ్వరు, సైలెంట్గా ఉంటారు, ఎక్కువ సైలెన్స్ అనమాట. బట్ ఈ పర్సన్కి లోపల ప్రేమ అనేది ఉంటుంది, భావాల్ని వ్యక్తపరచాలని ఉంటుంది. బట్ అది ఎప్పుడు వ్యక్తపరుస్తారు అంటే వాళ్ళకి బాగా అనిపించినప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ చెప్తారు. అదర్వైజ్ వాళ్ళు కామ్గా ఉంటారు అనమాట. మీ పర్సన్ చాలా కామ్గా సైలెంట్గా ఉండే పర్సన్ అనమాట. వాళ్ళకి మీ మీద హానెస్ట్ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి, కానీ చాలా కామ్గా కూల్గా ఉండే పర్సన్ అనమాట. ఎక్కువగా సైలెంట్గా ఉంటారు. బాండింగ్ని మాత్రం బాగానే తీసుకుంటున్నారు, కానీ ఒకసారి వీళ్ళు ఒక వ్యక్తిని ప్రేమిస్తే వదులుకునే క్యాండిడేట్ కాదు మీ పర్సన్ కూడా. బట్ మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని వదులుకోవాలని లేదు, కానీ ప్రేమని చూపించడం వాళ్ళకి తెలీదు. అంటే వాళ్ళు ఏదో టైం సరిగా ఇవ్వరు, లేకపోతే వాళ్ళకి అలా తెలీదు, ఇలా చూపించాలి అలా చూపించాలి అని. బట్ మీరేమో వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళకి అసలు ప్రేమే లేదు అనుకుంటారు. బట్ వాళ్ళకి యాక్చువల్గా వాళ్ళకి తెలీదు, వాళ్ళు ప్రేమలో సీరియస్గా ఉంటారు, మిమ్మల్ని కూడా సీరియస్గానే అనుకుంటారు, మీతో కూడా కలిసి సీరియస్గా రిలేషన్లో లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటారు. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి చూపించే విధానం తెలీదు, అలా ఎక్స్ప్రెసివ్ కాదు కాబట్టి ఏ చెప్పరు కాబట్టి మీకు కూడా అర్థం కాదు అసలు ప్రేమిస్తున్నారా లేదా అనేది కూడా మీకు కూడా అర్థం కాదు. ఆ విధంగా సైలెంట్గా ఉంటారనమాట, పెద్దగా ఎక్స్ప్రెసివ్ కాదు. అండ్ వన్స్ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అనుకుంటే మాత్రం ఏదో ఒకటి చేసి మీకు సారీ చెప్పు, మిమ్మల్ని బతిమలాడు, ఏదో రకంగా మళ్ళీ చాలా చాలా అంటే చాలా తగ్గి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే క్యాండిడేట్ అనమాట. ఒక్కసారి వన్ సెకండ్ వాళ్ళు రావాలి అనుకుంటే మాత్రం ఏదో రకంగా పరిస్థితులను చక్కబెట్టుకొని అవతల వాళ్ళని మేనేజ్ చేసుకొని మిమ్మల్ని మేనేజ్ చేసి ఏదో రకంగా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. బట్ ఇప్పుడు కూడా మీ లైఫ్లోకి వాళ్ళు రావాలని ఉంది, ఎంటరింగ్ ఇవ్వాలని ఉంది, మీ లైఫ్లో ఎంటర్ అవ్వాలని ఉంది. ఎస్, యాక్షన్లోకి వచ్చారు అండ్ థింకింగ్లో ఉన్నారు, థింకింగ్ అయిపోయింది, ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కొంచెం భయపడుతున్నారు, కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎమోషన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఎమోషన్ని కంట్రోల్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ చేసుకోలేకపోతున్నారు. మీ రిలేషన్ని చాలా సీరియస్గా అయితే తీసుకుంటున్నారని చెప్పొచ్చు. మీ రిలేషన్ని వదులుకోవాలని లేదు వాళ్ళకి. సో డెఫినెట్లీ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే ఒకటి, ఈ పర్సన్ మీ లైఫ్లో చాలా సీరియస్గా ఉన్నారండి, చాలా సీరియస్గా మీ రిలేషన్ని తీసుకుంటున్నారు. అంటే మీరు అనుకోవచ్చు ఈ పర్సన్ చాలా సిల్లీగా ఉన్నాడు, నా రిలేషన్ని అసలు జోక్ లాగా తీసుకుంటున్నాడేమో, అంటే ఏదో టైం పాస్ లాగా చేస్తున్నాడేమో, అసలు నేనంటే ఇష్టం ఉందో లేదో, సీరియస్నెస్ ఉందో లేదో అని. బట్ ఈ పర్సన్కి మీ రిలేషన్ చాలా సీరియస్. బట్ ఈ పర్సన్ ప్రవర్తించే తీరు వల్ల ఇతను సీరియస్గా లేడేమో, ఆ టైం పాస్ ఏమో, లేకపోతే క్యాజువల్ ఏమో, లేకపోతే లస్ట్ ఏమో, ఏదో రకంగా అనుకుంటుంటారు కదా. బట్ ఈ పర్సన్ ఏంటంటే సీరియస్నెస్తోనే ఉన్నారు, మీ రిలేషన్లో హానెస్ట్గానే ఉన్నారు. మిమ్మల్ని ఒక సీరియస్గా తీసుకుంటున్నారు, మీరు ఒక ఇంపార్టెంట్ అయిన వ్యక్తిలాగే తీసుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో మీరు ఇంపార్టెంటే, కాకపోతే చూపించే పద్ధతి వాళ్ళకి తెలియదు. అండ్ ఏదైనా ప్రాబ్లమ్స్ రాగానే కొంచెం అవాయిడింగ్గా కనిపిస్తారు. అంటే ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఆ సిచ్యువేషన్స్ కూల్ అయిందా కొంచెం అవాయిడ్ చేస్తారు. ఆ సిచ్యువేషన్స్ మళ్ళీ నార్మల్ అయిపోగానే మళ్ళీ వస్తారనమాట. అప్పటి వరకు మీరు కాల్ చేసినా లిఫ్ట్ చేయరు, బ్లాక్ చేస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ అన్బ్లాక్ చేస్తారు, వస్తారు, మీరు కనపడుతున్నా మాట్లాడరు, మీరు కాల్ చేస్తున్నా అవాయిడ్ చేస్తారు, ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వరు. అలా మిమ్మల్ని అవాయిడింగ్లో పెడుతూ ఉంటారు. అంటే మీకేదో దాచిపెడుతూ ఉంటారు, ఫుల్గా క్లారిటీగా మీకు చెప్పరు, ఊరికే దాచిపెడుతూ ఉంటారు. అది ప్రేమైనా సరే వాళ్ళ మనసులో మీకున్న పూర్తి ప్రేమైన విలువైనా అండ్ ఇంకేదైనా సరే ఊరికే దాచిపెడుతూ ఉంటారు. అది ఏంటంటే పూర్తిగా చెప్పేసాను గొడవలు అవుతాయి అని ఏమో కానీ కొన్ని కొన్ని దాచిపెడతారు. అలా అలా అని చెడ్డే దాచిపెడతారని కాదు, ప్రేమను కూడా దాచిపెడతారు. అండ్ ఏదైనా సిచ్యువేషన్ ఏదైనా ఉందనుకోండి, ఆ సిచ్యువేషన్ మీకు చెప్పకుండా మిమ్మల్ని ఆ సిచ్యువేషన్ వింటే మీరేమంటారో అని చెప్పి ఆ సిచ్యువేషన్ని దాచిపెడతా ఉంటారు. అంతేకాని ఈ పర్సన్ మరీ వరస్ట్ బ్యాడ్ క్యాండిడేట్ కాదు. సో ఎమోషన్ని కంట్రోల్ చేసుకున్నారు, మీరు లేకపోతే బాధపడతారు, మీతో ఉండాలనుకుంటారు. యాక్చువల్గా ఎమోషన్ని చాలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీకోసం ఒక్కొక్కసారి ఇగ్నోర్ చేసినా కానీ ఒకనొక టైంలో మీకోసం నిలబడాలనుకుంటారు. సో మీకు దూరంగా ఉన్నా కూడా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అండ్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, అయోమయంలో ఉన్నారు, ఏ స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు.
ఓవరాల్గా మీ కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, బట్ చాలా స్లో అండి, చాలా నిదానం. మీరు ఎవరితో ఉన్నా వీళ్ళకి నచ్చదు. అండ్ వీళ్ళు పొసెసివ్ చూపిస్తూ ఉంటారు. వాట్సాప్లో డీపీలు పెట్టొద్దు అంటారు, లేకపోతే వాళ్ళు వీళ్ళు ఊరికి అనుమాన పడుతూ ఉంటారు, ఫోన్లో చెక్ చేస్తూ ఉంటారు, ఆ టైప్ అనమాట. అండ్ మీరు వాళ్ళకే సొంతమని ఫీల్ అవుతూ ఉంటారు. అది గుడ్, అది మంచిదే, మన ఇష్టపడే వాళ్ళు మనకే కావాలనుకుంటారు. అండ్ ఈ మీ రిలేషన్ని వదులుకోవాలి అని అయితే అనుకోవట్లేదండి. సో మీతో కలిసి ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఒక రైట్ టైం కోసం చూస్తున్నారు. సో ఆ రైట్ టైం రాగానే మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. సో మరి మీ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారు, మీ మీద చాలా పాజిటివ్గా ఉన్నారు. అండ్ మీరేమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు ఇక్కడ ఏం అర్థమైందంటే 2 కార్డ్స్లో కూడా మీ పర్సన్ ఉంటేనేమో మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ పర్సన్ లేని రోజేమో మీరు బాధపడతారు. అంటే ఇక్కడ సంతోషం మొత్తం మీ పర్సన్ చేతిలోనే మీరు పెట్టేశారు. వన్స్ వాళ్ళు మాట్లాడితే హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు దూరం అయితే బాధపడిపోతూ ఉంటారు. ఇక్కడ మీ పర్సన్ మీదే నడుస్తుంది మొత్తం. అండ్ మీరు వాళ్ళకి మనీ కూడా చాలా హెల్ప్ చేసినట్టున్నారు. అండ్ కొంతమంది వాళ్ళు మీకు హెల్ప్ చేస్తే మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు కొంతమంది మనీ పరంగా, అది కొంతమందికి. అండ్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మళ్ళీ ఒకసారి మీ పర్సన్ని కదిలించాలనుకుంటున్నారు. కొంతమంది ఏమో వాళ్ళే రావాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ యాక్షన్ మీ పర్సనే వస్తారేమోనని ఎదురు చూస్తున్నారు. ఈ రిలేషన్ని ఓవరాల్గా సక్సెస్ చేయాలనుకుంటున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో ఈ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అనేది మీకు అర్థం కావట్లేదు. ఇస్తారా లేదా అని కన్ఫ్యూజన్, బాధ, ఇవ్వరేమోనని డౌట్, కన్ఫ్యూజన్ అనమాట. మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తే బాగుండు అని కోరుకుంటున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ కలవాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, కొలీగ్స్ కానీ, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కానీ. సో ఈ రిలేషన్ని వదలలేకపోతున్నారండి, అదే మీ బలహీనత. వదలాలనుకుంటున్నారు కానీ వదలలేకపోతున్నారు. ఎందుకంటే సంతోషం మొత్తం మీ పర్సన్కే ఇచ్చారు. మీ పర్సన్ ఏమో అవాయిడ్ చేస్తున్నారు, మీరేమో బాధపడిపోతున్నారు. మీరు కూడా ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. లైఫ్ టైం ఈ పర్సన్తోనే ఉండాలనుకున్నారు కమిటెడ్గా, బ్యాలెన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇక్కడ కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. అండ్ డైవర్స్ కేసులు వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీ పర్సన్ నుంచి మీకు న్యాయం కావాలి, నేను అన్యాయం అయిపోకూడదు అనుకుంటున్నారు. ఎందుకంటే కొంతమంది ఫిజికల్గా కూడా కలిసి ఉంటారు, ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యి ఉంటారు. వాళ్ళు ఏంటంటే మీ పర్సన్ని మర్చిపోవడం మీ వల్ల కాదు, బాగా కనెక్ట్ అయిపోయి ఉంటారు ఈ పర్సన్కి. అందుకే ఈ రిలేషన్లో మీకు అన్యాయం జరగకూడదు, మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఎక్కడ మోసపోయానో అని భయపడుతూ ఉంటారు. అండ్ మనీ పరంగా హెల్పింగ్ మాత్రం చాలామందికి జరిగిందండి. And new beginning. So money help మీరైనా చేసి ఉండాలి, లేదా వాళ్ళైనా చేసి ఉండాలి. మనీ రిలేటెడ్ కూడా ఉండి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు కెరీర్ మీద కూడా మనీ మీద కూడా ఫోకస్ చేయాలి అనుకుంటున్నారు. జాబ్ పరంగా ఇక్కడ జాబ్ పరంగా కూడా కొంతమంది మనీ పరంగా కూడా బాగా చూస్తున్న వాళ్ళలో మనీ పరంగా స్టక్లో ఉండి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మనీ పరంగా కూడా జాబ్ పరంగా కూడా సెర్చింగ్ చేస్తున్నారు. అంటే కొత్త జాబులు వెతుక్కోవడం కానీ, కొత్త జాబులకి పెట్టుకోవడం కానీ, అప్లై చేసుకోవడం కానీ, ఆ మనీ ఎర్నింగ్ మీద ఫోకస్ పెట్టినట్టుగా అనిపిస్తుంది. అండ్ రిలేషన్ వైజ్గా కూడా రీయూనియన్ అవ్వాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని అయితే ఒక గుడ్ టైం కోసం చూస్తున్నారు. ఎస్, ఈ పర్సన్తో లాంగ్ టర్మ్ లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు కమిట్మెంట్ కోసం, మ్యారీడ్ వాళ్ళు అయితే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే రీయూనియన్. సో ఎవరైనా ఒకవేళ సీక్రెట్ క్రష్ అయితే వాళ్ళు లవ్ చేస్తున్నారా లేదా అని. సో సీక్రెట్ క్రష్ వాళ్ళు కూడా మీ పర్సన్కి మీరంటే ఫిజికల్ కనెక్షన్ ఉంది, ఫిజికల్ ఇంట్రెస్టింగ్ ఉంది, ఇష్టం ఉంది. సో ఎవరు చూసినా కానీ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. సో మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో రీయూనియన్ చూద్దాం, డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీ పర్సన్ నేను ఒకసారి 3 టైమ్స్ అనుకోండి, మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి వస్తారా, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా ఫ్యూచర్? ఎగ్జాక్ట్లీ సడన్ ఎంట్రీ ఇస్తారు. ఎవరికైతే నో కాంటాక్ట్లో ఉంటారో మీ పర్సన్ సడన్ ఎంట్రీ ఇస్తారు. మీ లైఫ్ ఇప్పుడు బాగోకపోయినా ఫ్యూచర్లో రొమాంటిక్గా ఉంటుంది. ఖచ్చితంగా ప్రేమ పొంగి పొర్లిపోయే రోజులు ఉన్నాయి. సో డెఫినెట్లీ మీరు హ్యాపీగా మీ పర్సన్తో జాలీగా ఎంజాయ్ చేస్తారు. వా, ఒకటి కాదు అబ్బా, మీ బాధలన్నీ ఎండ్ అయిపోతున్నాయండి. ఎంత మంచి కార్డులో, రియల్లీ నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక కార్డు కూడా కాదు, ఒకేసారి ఇన్ని కార్డులు, ఇన్ని హ్యాపీనెస్ చూడండి. ఏస్ ఆఫ్ కప్స్ అంటే క్లియర్ అయిపోవటం, మీ డౌట్లు క్లియర్ అయిపోవటం, మీ బాధలు క్లియర్ అయిపోవటం, ఒకరి ఒకరు క్లియర్గా మాట్లాడుకోవడం, ఎమోషన్ షేర్ చేసుకోవటం, మాట్లాడుకోవడం, మాట్లాడుకుని డౌట్లు క్లియర్ చేసుకోవడం, మళ్ళీ కలవటం, మళ్ళీ హ్యాపీగా ఎంజాయ్ చేయడం, సంతోషం, మళ్ళీ లవ్ని ఎక్స్ప్రెస్ చేసుకోవటం, మీ బాధ అంతా పోగొట్టుకోవటం, మీ స్టక్ అంతా, మీ డౌట్లంతా పోగొట్టుకోవటం, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయడం. సో మళ్ళీ కలవడము, మీ పాత బాధ అంతా ఎండ్ అయిపోయి కొత్త లైఫ్ అనేది మళ్ళీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నారు. మళ్ళీ అంటే మీ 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 పర్సన్తో కొత్త లైఫ్ అంటే మీ పర్సన్తో మళ్ళీ కొత్తగా మళ్ళీ లైఫ్ని అనేది ఎంజాయ్ చేయబోతున్నారు. ఓకేనా? మీరు మీ పర్సన్ కాకుండా వేరే న్యూ పర్సన్ కానీ వేరే వ్యక్తులు అనుకుంటే కూడా అలా కూడా మీకు సంతోషం అనేది రాబోతుంది. ఒక న్యూ జీవితం, ఒక న్యూ లైఫ్ అనేది సంతోషంగా రాబోతుంది. ఒకవేళ మీ పర్సనే మీ లైఫ్లోకి రావాలి, మీ పర్సనే కావాలనుకుంటే అలా కూడా మీ లైఫ్ మీ పర్సన్తో సంతోషంగా ఉంది. సో ఎలా చూసుకున్నా మీ లైఫ్ సంతోషంగా రాబోతుంది. ఈ బాధలు అనేవి టెంపరీ మాత్రమే. ఇది ఎవరైతే చూస్తున్నారో రాబోయే రోజుల్లో కొన్ని నెక్స్ట్ ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ, ఇంకా లేకపోతే కొంచెం టైం పట్టచ్చు, లేకపోతే ఫాస్ట్గానైనా అవ్వచ్చు. కానీ సంతోషాలు అనేది రాబోయే రోజుల్లో ఉన్నాయి. సో హ్యాపీనెస్ అనేవి ఉన్నాయి మీకు, ఓకేనా? చాలా సంతోషాలు ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి, డల్ అవ్వద్దు. మీ బాధ అంతా పోయి సంతోషంగా ఉండే రోజులు రాబోతున్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 555 అని పెట్టండి అండ్ లైక్ చేయండి. పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు కనెక్ట్ అవుతూ ఉంటాయి. బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తూ ఉంటారు. సో మోస్ట్లీ రాసుల పరంగా చూసుకున్నా కూడా అన్ని రాసుల వాళ్ళు కనిపించారు, ఎందుకంటే అందరూ కనిపించారు. నేను తీసిన కార్డులు అన్ని రాసులు 12 రాసుల వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు కాబట్టి ఈ రకంగా చూసుకున్నా అందరికీ కనెక్ట్ అవుతాయి, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 555 అని పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.